ఉత్తరాంధ్రలో అతిపెద్ద డేటా సెంటర్ పెట్టేందుకు దిగ్గజ సంస్థ గూగుల్ సిద్ధమైతే రాయలసీమలో మరో ప్రముఖ సంస్థ హిందాల్కో ఐఫోన్ల ఛాసిస్ తయారు చేసేందుకు సై అంటోంది. విశాఖలో యాభై వేల కోట్లు పెట్టుబడి పెట్టేందుకు గూగుల్ సిద్ధమై ఇరవై ఐదు వేల మందికి ఉపాధి కల్పించేందుకు ముందుకొచ్చింది. కుప్పంలో హిందాల్కో ఇండస్ట్రీస్ లిమిటెడ్ సంస్థ ఐదు వందల ఎనభై ఆరు కోట్లతో దాదాపు వెయ్యి మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి అవకాశాలు కల్పించనుంది.
విశాఖలో మరో IT దిగ్గజ సంస్థ గూగుల్ అడుగుపెడుతోంది. ఆ సంస్థ సుమారు యాభై వేల కోట్ల పెట్టుబడితో ఒక గిగావాట్ డేటా సెంటర్ ఏర్పాటు చేయనుంది. ఇది ఆసియాలోనే అతిపెద్ద హైపర్ స్కేల్ డేటా సెంటర్ కానుంది. మంత్రి నారా లోకేష్ గత ఏడాది జరిపిన అమెరికా పర్యటనలో భాగంగా గూగుల్ సంస్థ ప్రతినిధులను కలిసి విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటు చేయాలని కోరారు. గూగుల్ సంస్థ అమెరికా వెలుపల ఏర్పాటు చేసే అతిపెద్ద కేంద్రానికి విశాఖ వేదిక కానుంది. గూగుల్ ప్రతిపాదనపై కేంద్ర పరిశ్రమలు వాణిజ్య మంత్రిత్వ శాఖకు చెందిన ఇన్వెస్ట్ ఇండియా ఎక్స్లో పోస్ట్ చేసింది. గూగుల్ ప్రతిపాదన గేమ్ చేంజర్ కానుంది. ప్రపంచానికి డిజిటల్ హబ్గా దేశానికి గుర్తింపు వస్తుందని జాతీయ పెట్టుబడుల ప్రోత్సాహక సమన్వయ సంస్థ ఇన్వెస్ట్ ఇండియా పేర్కొంది. ఆ సంస్థ చేసిన ట్వీట్తో ప్రపంచం ఒక్కసారిగా ఏపీ వైపు తిరిగి చూసింది. Google Cloud, search, YouTube, A I వర్క్ల పర్యావరణ వ్యవస్థ బలోపేతం చేసేందుకు డేటా సెంటర్ ఉపయోగపడనుంది. పరిశ్రమలు, స్టార్టప్లు ప్రభుత్వ అవసరాలకు అనుగుణంగా ఏఐ సేవలు అందుబాటులోకి రానున్నాయి. విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటైతే మన దేశానికి చెందిన డేటా ఇక్కడే నిల్వ అవుతుంది. దీనివల్ల డేటా చౌర్యానికి అవకాశముండదు. అంతర్జాతీయ బ్యాండ్విడ్త్ను పెంచేందుకు మూడు సబ్మెరైన్ కేబుల్కు సరిపడా ల్యాండింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసి డేటా సెంటర్ను అనుసంధానించనుంది. ముంబైలో గూగుల్కు చెందిన పియరింగ్ క్యాచీ సర్వర్లు ఉన్నాయి. అక్కడి నుంచి సముద్ర మార్గంలో కేబుల్ తీసుకోవడం సులువు. డార్క్ ఫైబర్ ద్వారా తక్కువ ఖర్చుతో తీసుకోవటం సాధ్యమవుతుంది. డేటా సెంటర్ కూలింగ్ కోసం పెద్ద ఎత్తున నీరు అవసరం. ఈ ఉద్దేశ్యంతో విశాఖ సముద్ర తీరాన్ని డేటా సెంటర్ ఏర్పాటు కోసం సంస్థ ఎంపిక చేసింది. IT రంగంలో వచ్చే రెండు కోట్ల పెట్టుబడికి ఒకరికి ఉపాధి లభిస్తుంది. ఈ ప్రకారం గూగుల్ సంస్థ పెట్టే పెట్టుబడుల ఆధారంగా సుమారు ఇరవై ఐదు వేల మందికి దశల వారీగా ప్రత్యక్ష ఉపాధి లభిస్తుందని అంచనా. పరోక్షంగా హోటళ్లు, నిర్మాణ రంగం, రవాణా వంటి సేవల ద్వారా మరో యాభై వేల మందికి ఉపాధి లభించే అవకాశం ఉంది. డేటా సెంటర్ కోసం పునరుత్పాదక విద్యుత్ను వినియోగించాలని సంస్థ నిర్ణయించింది. డేటా సెంటర్ కూలింగ్ నిర్వహణకు ఎక్కువ విద్యుత్ అవసరం. ఆ విద్యుత్ ప్రాజెక్టుల కోసం సుమారు ఇరవై వేల కోట్లను సంస్థ ఖర్చు చేయనుంది. సముద్ర తీరం వెంట చిన్న హైడ్రో ప్రాజెక్టులు ఏర్పాటు చేసి వాటి ద్వారా వచ్చే విద్యుత్ను భూగర్భ కేబుల్ ద్వారా సంస్థ వినియోగించుకునే అవకాశం ఉంది. అమెరికాలో కొన్ని సంస్థలు ఇదే విధానాన్ని అనుసరిస్తున్నాయి. దీంతో పర్యావరణ పరిరక్షణకు అవకాశం ఉంది.
ఒక బిలియన్ డాలర్స్ అంటే ఎనిమిది వేల ఐదు వందల కోట్లు అండి. అలాంటిది ఆరు బిలియన్ డాలర్స్ అంటే నలభై ఎనిమిది యాభై ఒక్క వేల కోట్లు పెట్టి Asia's largest data center విశాఖపట్నంలో పెడతారని చెప్పి గూగుల్ ఇన్వెస్ట్ చేస్తారని అఫీషియల్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ ఇచ్చినట్టు ఆంధ్రప్రదేశ్లో పెడుతున్నట్టు అనౌన్స్ చేశారండి. గూగుల్ లాంటి సంస్థ వస్తే చాలా సంస్థలు కూడా వైజాగ్ వస్తాయండి. మూడు underground landing stations, submarine cables, ముంబైకి ఉన్న కెపాసిటీకి డబల్ కెపాసిటీ విశాఖపట్నంలో internet fibre optic landing cables తీసుకొస్తారంటే Mumbai is India's largest financial capital అండి. Forty percent of the financial trade in India is done in Mumbai. అటువంటి దానికి డబల్ the capacity Visakhapatnam తీసుకొస్తున్నారంటే చాలా అద్భుతమైన న్యూస్ అండి. దీంతో పాటు సిఫీ వాళ్ళు కూడా పదహారు వేల కోట్లతో five hundred mega five hundred fifty megawatts they are setting up data center. Adani వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఒక data center twenty to thirty thousand crores పెట్టి వాళ్ళు పెడతా అన్నారు. అది కొంచెం లేట్ అయింది ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ వల్ల. మొన్న జనవరిలోనే వాళ్ళకి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కూడా వచ్చిందండి. ఇంచుమించు ఒక లక్ష కోట్లు ఓన్లీ డేటా సెంటర్స్లోనే ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో నెక్స్ట్ వన్ ఇయర్లో ప్రారంభం కాబోతున్నాయండి. మేబీ టూ త్రీ ఇయర్స్లో ఇవన్నీ కంప్లీట్ అయిపోయే అవకాశం ఉన్నది. అంటే ఈ లక్ష కోట్ల డేటా సెంటర్స్తో పాటు ఇక్కడ లక్ష ముప్పై వేల కోట్లు steel and port development one point eight lakhs పెట్టి green energy development N T P C Pudimaaka entire landscape of Visakhapatnam is set to change అండి.
అల్యూమినియం తయారీ రంగంలో దిగ్గజ సంస్థ హిందాల్కో ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఐదు వందల ఎనభై ఆరు కోట్లతో ఒక అత్యాధునిక అల్యూమినియం ఎక్స్ట్రూజన్ ప్లాంటును కుప్పంలో ఏర్పాటు చేస్తుంది. దీని ద్వారా అల్యూమినియం ఉత్పత్తులే కాకుండా ఐఫోన్ల ఛాసిస్లను తయారు చేయనుంది. ప్రపంచంలో పలు దేశాల్లో సంస్థ వ్యాపారాలు ఉన్నాయి. ఆటోమొబైల్స్, విమానాలు, ప్యాకేజింగ్, ఎలక్ట్రానిక్స్ రంగాలకు అవసరమైన ఉత్పత్తులను సంస్థ అందిస్తోంది. ఈ పరిశ్రమతో యాపిల్ గ్లోబల్ సప్లై చైన్లో మన రాష్ట్రం భాగస్వామ్యం కానుంది. దీని ద్వారా సుమారు ఆరు వందల పదమూడు ఉద్యోగాలు లభించనున్నాయి. Make in India, make for the world వంటి కేంద్ర లక్ష్యాలకు అనుగుణంగా కీలకమైన విడిభాగాలను ఉత్పత్తి చేసే దిశగా విదేశాల నుంచి దిగుమతి చేసుకునే ఐఫోన్ విడిభాగాలు ఇప్పుడు దేశంలోనే తయారు కానున్నాయి.